నారా లోకేష్ యువగళం ముగింపు పాదయాత్ర బహిరంగ సభకు విచ్చేసిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వేదిక మీద నుంచి ప్రసంగించుకుంటూ ఓ రెండు మూడు విషయాలనైతే ప్రధానంగా ప్రస్తావించే ప్రయత్నం చేశారు. ఒకటి, మేము పొత్తు గనక పెట్టుకోకపోతే రాబోయే కాలంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు విపక్షాలకు చెందినటువంటి కార్యకర్తలు కత్తులు, కొడవళ్ళు, కట్టెలు తీసుకొని రోడ్ల మీదకి వచ్చి కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని నివారించాలి అంటే మేము పొత్తు పొత్తు పెట్టుకొని జగన్ అధికారం నుంచి దించాలి. నేను ఢిల్లీలో కేంద్ర పెద్దలతో కూడా ఇదే విషయం చెప్పాను, బీజేపీ పెద్దలతో కూడా అని. సో పొత్తు పెట్టుకున్నది కత్తులతో కొట్టు నరుక్కోకుండా, కట్టెలతో కొట్టుకోకుండా నివారించడం కోసం పొత్తు పెట్టుకున్నారంట. సెకండ్, మేము ఉమ్మడి మేనిఫెస్టో త్వరలో ప్రకటించబోతున్నాం. అందులో నేను కొన్నింటి ప్రస్తావిస్తున్నాను. సిపిఎస్ రద్దుకు సంబంధించి ఎలాంటి విధానాన్ని అవలంబించాలి అని చెప్పి దాన్ని పొందుపరుస్తున్నాం. హెల్త్ కేర్ సెక్టర్ని బలోపేతం చేసే విధంగా ఏం చేయబోతున్నాము అనేది చెబుతూ ఉన్నాం. నెక్స్ట్, బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా సామాజిక న్యాయం జరిగే విధంగా ఏం చేయాలి అనేది, భవన నిర్మాణ కార్మికులకు ఎలా మేలు చేయాలి, మత్స్యకారులకు ఎలా మేలు చేయాలి, వీటన్నింటినీ కూడా మేము అందులో పొందుపరుస్తాం. యువతకు విద్య, ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి, వాళ్ళని ఎంటర్ప్రినర్లుగా ఎలా చేయాలి. సో మొత్తం మీద మేనిఫెస్టోకి సంబంధించి ఇంతకు ముందు వివిధ ప్రసంగాలలో పవన్ కళ్యాణ్ గారు ఏమేమి అంశాలను అయితే ప్రస్తావించారో వాటిని అవి ప్రస్తావించుకుంటూ పోయారు. ఇంకా మిగతా అంత సేమ్ అదే రొట్టెకొట్టుడు, వాలంటీర్లు, మహిళల అక్రమ రవాణా, ఈ చెత్త అంతా కంటిన్యూ చేశారు. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది, పవన్ కళ్యాణ్ మొదటి స్పీచ్ అప్పుడే నేను కూడా పాద ఇప్పుడు నాకు ఈ పాదయాత్ర చేసి నడిచిన వాళ్ళని చూస్తే చాలా కుళ్ళవుతుంది. ఎందుకనంటే నేను పాదయాత్ర చేద్దాం, పాదయాత్ర చేసి నడుద్దాం, ఆ ప్రజా సమస్యలు తెలుసుకుందాం, ప్రజలతో మమేకమైదాం అని చెప్పి నేను అనుకుంటే నాకు అది సాధ్యం కాదు. ఎందుకంటే జనం నన్ను నడవనివ్వరు, జనం నాకు అడుగడుగున అడ్డుపడిపోతూ ఉంటారు, ఆ క్రౌడ్ని దాన్ని తట్టుకొని నేను ముందుకు వెళ్ళలేను, అందుకని చెప్పి ఆ పని చేయలేకపోయాను. కానీ దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన నారా లోకేష్కి అభినందనలు అని. అంటే ఏంటి, ఇప్పుడు తిట్టినారా పొగినారా సార్ పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ని? మీరు పాదయాత్ర చేద్దామంటే జనం అడుగడుగున అడ్డుపడతారు, ముందుకు రానియరు, అది ఇది అని చెప్పి మీ గొప్పతనం గురించి చెప్పి నారా లోకేష్ అయితే పూర్తి చేశారంటే ఆయనకి ఎవరు జనం అడ్డుపడలేదనా, ఆయన ఎవరు జనం పట్టించుకోలేదనా? What is it mean? ఏంటి దాని అర్థం? ఇలా. సో ఇంక ఇంతకు మించి ప్రసంగంలో అయితే ఆయన కానీ ఏమి పెద్ద చేసిన విమర్శలు అంటే మామూలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ సర్కార్ మీద అన్ని ప్రసంగాలు చేసినటువంటి అవే విమర్శలు ఇందులో కూడా చేశారు. ప్రత్యేకంగా వీళ్ళు ఇంత భారీ బహిరంగ సభ పెట్టి ఎటువంటి కీలకమైన అంశాలు ప్రకటిస్తారా అని, కీలకమైన ప్రకటనలు చేస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా ఊరించుకుంటూ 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 వచ్చింది. కానీ అటువంటివి అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం అయితే కొనసాగుతూ ఉంది. మరి అందులో ఏమైనా ఉంటాయేమో అయితే చూడాలి.